రైతు మిత్రుడు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా రైతులకు, రైతు మిత్రులకు, రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు కోరి విన్న విధంగా కామారెడ్డి జిల్లా నుంచి అలా సరికొత్తగా ఒక వీడియో తీసుకురావడం జరిగిందండి. HF ఆవండి ఇది. బ్రీడ్ వచ్చేసి ఇది రెండవ ఈత ఆవండి. ఇది మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పది లీటర్ల పైనే ఉందండి. కాకపోతే రైతు పది లీటర్ల గ్యారంటీ ఇస్తా అని చెప్పాడు. ఇది తొమ్మిది నెలల సూడితోనే ఉంది. ఫిఫ్టీన్ డేస్ టైం ఉందండి వినడానికి. ఇక రైతు వచ్చేసి లక్ష నలభై ఐదు వేలుగా రేట్ చెప్పడం జరిగిందండి. కొంచెం మాట్లాడుకుంటే తగ్గొచ్చు. ఇంకా ఇది ఊరు వచ్చేసి పార్దీపేట విలేజ్ అండి. మాచిరెడ్డి మండలం, కామారెడ్డి డిస్టిక్లో ఉందండి. కావాల్సిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు రైతుకు నేరుగా కాల్ చేసేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది. రైతు పేరు వచ్చేసి నవీన్ రెడ్డి అండి. ఇతన్ని మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ కావాలన్నా మీకు ఎటువంటి మధ్యవర్తులు లేకుండా తక్కువ రేటుకే మీకు ఆవు వస్తుందండి. మీరు పొదుగు కూడా చూసుకోవచ్చండి, ఎంత బాగుందో అండి. పొదుగు క్వాలిటీ అవన్నీ మీరు చూసుకొని మీరు అంచనా వేసుకోవచ్చు milking capacity. Thank you for watching this video. అమ్మకానికి పెట్టిన వీడియోస్ మీ డిస్టిక్లో కావాలనుకుంటే మీ డిస్టిక్ నేమ్ కామెంట్ చేయండి.
రైతు మిత్రుడు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా మీరు చేయడం వల్ల మాకు ఎంతో స్ఫూర్తినివ్వగలరు.